షణ్మథుర రానా మొదలుపెట్టు.
ఆ, ఓ- ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నా పేరు షాన్ మాత్ర. నేను shree swami narayan gurukul international school నందు ఆరవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను కూచిమంచి తిమ్మన్న కవి విభాగం నుండి దేశ భాషలందు తెలుగు లెస్స అనే అంశం పైన మాట్లాడబోతున్నాను. తెలుగుదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్ల నృపుల గొలువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణ దేవరాయలు పలికారు. క్లుప్తంగా ఈ పద్యం యొక్క అర్థం ఏమనగా, తెలుగు భాష కలకండలాగా తీయనైనది, దేశంలోని అన్ని భాషల కన్నా తెలుగు భాష గొప్పది అని శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణు శ్రీకృష్ణ దేవరాయల కలలో చెప్పారు. నిజానికి దేశ భాషలందు తెలుగు లెస్స అని మ- పలికి మొదట పలికిన వారు వినుకొండ వల్లభరాయుడు. ఇతను రాసిన క్రీడాభిరామం కావ్యంలోనిది. కానీ శ్రీకృష్ణదేవరాయలు ఈ మాట పలికినాక ఈ మాట ప్రసిద్ధి చెందింది. శ్రీకృష్ణదేవరాయలే కాకుండా తెలుగు భాష గొప్పది అని కొనియాడిన వారు మరెందరో ఉన్నారు. ఉదాహరణకు ఆంగ్ల భాష శాస్త్రవేత్త బ్రౌన్ దొర తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అని అన్నారు. త- తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి గారు ఆ, సుందర తెలుగు అని అన్నారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని అనే ఆ, వాక్యం వెనుక అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి ఉచ్చారణకు సంబంధించింది. తెలుగులో ఏ పదమైనా అ, అచ్చుతో అంతం అవుతుంది. అమ్మ, నాన్న, చెల్లి, ఇల్లు, ఇలా తెలుగులో పలికిన ప్రతి మాట అచ్చుతో అంతం అవుతుంది. కానీ హిందీ మరియు ఆంగ్ల భాషలు ఆ, ఆంగ్ల భాషలు ఆ, హలాంత భాషలు. అంటే ఈ భాషలో ప్రతి మాట హల్లుతో అంతమవుతుంది. తె- తెలుగు భాష మధురమైన భాష, సంగీతానికి ఇట్టే ఒదిగిపోతుంది. తె- తెలుగు భాషలో ఆ, అష్ట అష్టావధానం, శతావధానం, సహస్రావధానం ఉంటాయి. ఇలా మరి ఏ భాషలో ఉండదు. తెలుగు తెలుగు నేర్చుకున్న వారికి సంస్కృతం మరియు విభిన్న భాషలు నేర్చుకోవడం సులభం. ఎందుకంటే తెలుగు భాష నూటికి నూరు శాతం సులభం, నిర్దుష్టం.
ఉదాహరణకు హిందీలో ఏ, ఓ, అలా అనే అక్షరములు లేవు. తమిళంలో కఖ గగ్ఘాలకు ఒక అక్షరము, తత్థ దద్ధాలకు ఒక అక్షరము, పప్ప బబ్బాలకు ఒక అక్షరము మాత్రమే ఉంటాయి. ఆంగ్లములో పదాలు మరియు శబ్దాల సమస్య తీరనిది. ఉదాహరణకు ఆంగ్లములో T O two, T O O two, T W O two అనే ఈ మూడు పదాలకు ఒకటే శబ్దం, అది టు. చివరిగా ఒక వాక్యంతో ముగించాలనుకుంటున్నాను. ఆంధ్ర భాష ఆంధ్ర భా ఆంధ్రత్వం ఆంధ్ర భాషాన అల్పస్య తపస ఫలం అనగా తెలుగువారిగా పుట్టడం, తెలుగు నేర్చుకోవడం, తెలుగు వినడం, తెలుగు మాట్లాడడం ఒక జన్మలో చేసిన పుణ్యం కాదు, ఇది జన్మ జన్మల పుణ్యం. ఈ అవకాశం ఇచ్చిన శ్రీ వాగ్దేవి కళాపీఠం వారికి నా ధన్యవాదములు.
తదుపరి అభ్యర్థి కార్తికేయ.